వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు క్యాన్సర్కు కారకం. Cigarette smoking and alcohol consumption are injurious to health. It causes cancer.
Friends ఎట్లురు? ఇగో ఇవాళ జనాలు చూసిరు కదా, చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇలా కలిసినాం అందరం. హాయ్ చెప్పురు అందరూ
ఏ నువ్వు మాకు పెట్టిడా, మాకు పెట్టే, మాకు పెట్టిడా.
ఒకటేసారి హాయ్ ఫ్రెండ్స్ అన్నారు. అదే ఇదే ప్రతిసారి వీడియోలో పెడితే ఒకటేసారి రెడీ వన్ టూ త్రీ అంట.
సరే. ఏ అది కాదు, అది కాదు, అది కాదు.
హాయ్ ఫ్రెండ్స్ అన్నది.
పెట్టరా.
Ready one two three.
Hi friends.
Hi friends.
అట్లా కాదు మామ, అందరం ఒకటేసారి మళ్ళీ అందరం కలిసినాము. ఏవో వీడు బండి కొన్నాడు, దావత్ బండి వాందే, నీది కాదురా వాడు వాడు ఆర్ వన్ ఫైవ్. హాయ్ ఫ్రెండ్స్ పోతున్నాం మంచిగా ఇలా ఎంజాయ్ చేయాలి కదా. ఇంటికి వచ్చిన చాలా రోజుల తర్వాత పోరాలందరూ కలిస్తే ఎట్లుంటుందో మీరు చూడరు ఇక, ఎట్లుంటుందో మీరు చూడరు ఇక. అందరం చాలా రోజుల తర్వాత కలిసినాం కదా, జర బయటకు పోతున్నాం. ఏడికి కాదు కంచెలకు, జర ఆడ పోయి ప్రతిసారి మంచిగా ఎంజాయ్ చేస్తాం. ఆడ చిన్నగా గ్రీనరీ బాగుంటుంది, కానీ ఇప్పుడు ఎట్లుంది అనేది తెలియదు, ఇప్పుడు చూసుకోవాలి అదే ఎట్లుంది అనేది. చాలా రోజుల తర్వాత పోతున్నాం, వర్షాలు పడుతున్నాయి కదా. సరిగా ఫ్రెండ్స్ అందరు మంచిగా పోతున్నాం. బావా అన్ని బండ్లు వరుసగా వస్తున్నాయి, కనబడుతున్నాయి కదా, ఇన్ని బండ్లు పోతున్నాము మరి
ఇలాంటి సమయంలో వీరులంతా తరచుగా చెప్పే మాట ఏంటో తెలుసా?
ఎంజాయ్. ఏదో మా మెమొరబుల్గా మంచిగా మాకు ఊళ్ళల్లో చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్ కలవక, దాదాపు ఒక ఎయిట్ మంత్స్ అవుతుంది ఇలా ఇలా కలవక. ఇవాళ ఎలా ఉంటుందో చూడండి, అంతే ఇక. మరి ఏంటి అలా సంగతి? ఇప్పుడే రణరంగం స్టార్ట్ అయింది, యుద్ధం ఎప్పుడు అయిపోతుందో తెలియదు. ఇవాళ ఆ యుద్ధం అయిపోయే వరకు టైం అవుతుంది. చూడరి బండి ఎట్లా వస్తున్నాయో వరుసగా.
D J Sunil K P M.
ఏందయ్యా ఓయమ్మ ఫేస్ టు ఫేస్ ఏంది ఇది?
గుదు గుదు లేతలే బండ్లు అయిపోయా.
ఒరే గల్ల కొనేవేంద్ర నాయన, ఇదంతా జాగా అదిరా నీకు. ఒరే గల్ల కొనేవేంద్ర నువ్వు నిజంగానే. ఒరే షూ కానీ ఏమైనా చెప్పండి. ప్రశాంత్ గారు చాలా రోజుల తర్వాత ఇలా స్టార్ట్ చేద్దామని చూస్తుండు.
పార్టీ గీడ మంద అంటే గడువు ఏం చేస్తున్నావు?
వీడియోలలో వస్తలే వస్తలే అంటున్నావు కదా, తీస్తేనేమో అటు పోబడితేవేంద్ర మళ్ళా. ఎటో పోయినా ఎటో పోతున్నాడు
ఆ డ్రెస్ కరెంట్ డ్రెస్ అది లంగా వేసుకుని వచ్చిండు
చిన్నగాడు. చిన్న నీదేంద్ర మళ్ళా, నీదేం లేదా? కూర్చున్నావా, మొదలు పెట్టినావా? ఏ ఆగో డార్లింగ్ కూర్చున్నాడు, అయిపోయింది. కళ్యాణం సన్మానం చేస్తారు ప్రశాంత్ బాబుకు. మామ ఇది కూడా పెడతా, తాగుబోతులో బెస్ట్ అవార్డు అని పెడతా. ఒక నిమిషం ఒక నిమిషం.
అదే తాగుబోతుల ఫస్ట్
దేనికైనా కానీ
ఓ తాగుబోతుల ఫస్ట్ అవార్డు వచ్చిందట.
అందరూ అది అది సీసాలు పెడితే నాకు గడ్డి పెడతా.
ఏ ప్రకృతిని ప్రకృతిని కాపాడుతున్నా పెట్టు.
ప్రకృతి
ఏమైందా కుమార్?
ప్రకృతిని కాపాడతాడు, ప్రకృతి వెనకాల ఉంటాడు, ప్రకృతి ముందట కూడా ఉంటాడు.
ఈడుంటా ఆడుంటా అందరూ.
చెట్ల
ప్రకృతి ఎక్కడ ఉంటే అక్కడ ఉంటా.
అది కూడా మెయిన్, ప్రకృతి ఎక్కడ ఉంటేనే అక్కడ ఉంటాడు.
సార్ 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 ఏంటి సార్ అది?
మొదల రాజా పైసలు పైసలు కొట్టే
యుద్ధానికి సిద్ధమా మిత్రమా, మేలుకో.
రాత్రి నాలుగు వందల రూపాయలు
అయ్యో కలెక్షన్ స్టార్ట్ అయింది.
అందుకనే వాళ్ళు రాకపోతే వచ్చాడు దాన్ని గాంధీ
ఇగో నేనే తెరి తెరి
అగ్వా అగ్వా రెండు వందలు రెండు వందలు రెండు వందలు రెండు వందలు రెండు వందలు
నాలుగు వాడు కొట్టలేడు, వీడు వీడు కొట్టలేడు.
నా వస్తున్నాయి వస్తున్నాయి క్యాష్. ఎటు పోతున్నావు సన్నీ?
కాదు మంద నాలుగు వందలు ఎందుకు?
ఎక్కించుకొస్తావా?
గాంధీ కట్టు బండ్లే ఆట. ఏ బీర్లా మంద మళ్ళీ ఫోన్ చేయకూరు ఏం చేయకూరు పైసలు అయితే వస్తున్నాయి.
సరే
ముఖ్యం బిగ్లు.
మేము దేనికి పోతున్నాం?
పోతురు.
నీదేందా? ఏ పల్పి రేట్ ఎక్కువైంది, మూడు వందలు హాఫ్ లీటర్.
పల్పిగడైండు.
నువ్వు తాగవా?
తమ్ముడు
ఒరే బీర్ ఎందుకురా కుమారు, అందరం ఒకటి తెచ్చుకుందాం రా బై, అదొకటి ఇదొకటి ఎందుకురా?
ఒకటే
అరే మూడు వందలకు లీటర్ వస్తుందిరా.
ఇగో ఈడ ఏందిరా
మూడు వందలకు డబుల్ కబడ్డీ వస్తుంది, లీటర్ వస్తుంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇదే ఇదే గడ్డ మీద పోతారు.
నరేష్ అన్న ఎంట్రీ ఇస్తుండు.
ఏ ప్రభు ఏ హరిహా.
అరవింద్ అరే ఆయనకి ఫోన్ చేసి లేపాలి, వాళ్ళు తీసుకురావాలి. ప్రెసిడెంట్ వాడానికి ఇట్లుంటాడు.
ఆడ ఆడ ఎందుకు చెప్పన్నా, ఆడ దుమ్ముడు అంతా అయిపోయింది అందుకే.
ఫుల్ జోకు ఘోరం వచ్చిందిరా ఇది.
ఏ టీషర్ట్ వద్దురా, ఆడ కాలు మీద కాలు వస్తే
ఇది పేలలేదురా ప్రశ్న.
వాడు ఇంటర్ ఫెయిల్ అయ్యిండు, ఆరు వీక్ని.
ఏ మంచూరియా కూడా వద్దురా భయ్, మిక్చర్ ప్యాకెట్ తెమ్మని రా భయ్ చాలు. రెండు ఫుల్. మళ్ళీ ఒకసారి ఏ డైలాగ్ ప్లీజ్. అబ్బా అమ్మ తోడు, అరే డైలాగ్ ఘోరం ఉన్నది ఇదైతే.
అరే ఆ పొలంలో దొరుకుతున్నట్టురా, అందుకే అడుగుతున్నాడు. ఏమో డిస్కౌంట్ వచ్చిందేమో మరి.
అమ్మాయి ఇప్పుడు తెస్తుండ అనుకోడు వీడు.
ఏమో బ్రోన్ వాళ్ళు చీపడు కాదు, సగం దూరం వస్తుంది. ఎప్పుడు చూడు దావా ఇవాళ పెట్టున్నాడు.
డ్యూటీ
సడన్గా చెప్తారు వీక్ అప్పుడు అయిపోయింది. వీడు పెద్ద ఐఏఎస్ ఆఫీసర్.
అప్పుడు ఏం చేయాలంటే వీక్ ఆఫ్లు అన్ని ఆపుకోవాలి.
నువ్వు ఇంటికాడ ఉండవురా, మొత్తం ఆఫీసులోనే ఉంటావు. ఆఫీస్లో ఇల్లు చేస్తావు.
వరద బాధితులు లెక్క మామూలు మందు బాధితులు
కుమారు
వాళ్ళు ఏడున్నారు ఏడున్నారు అని కనుక్కోవడానికి లొకేషన్ లైవ్ లొకేషన్ మొత్తం ఎదురు చూస్తారు వీళ్ళంతా, ఎదురు చూస్తారు మొత్తం. అరే వచ్చిండ్రాగో వీడు చూడు ఎట్లా చూస్తారు అందరు ఒకటేసారి వచ్చిండ్రా అంటే ఒక్కటే తిరిగి చూస్తారు అట్లనే.
ఆడు ఫస్ట్ కుమార్ గాడు.
కుమార్ గడు అయితే వెయిట్ చేస్తుండు.
అదిగో భైరవ
<laughs>
అన్న ఐదు వేలు అన్నాను తమ్ముడు, ఇంకా పదివేలు అన్న. మరి నీ ఇష్టం.
టైం అయితే టైం అయితే కొద్ది రేటు పెరుగుతుంది.
బోనాల కాడ ఉన్నారు రా వాళ్ళు.
ఎంత ఎదురు చూస్తారు చూడండి. అరే మీరు ఏ రోజైనా దేనికోసం ఆయన ఇంతవరం ఎదురు చూసిరా అయ్యా? రిజల్ట్ కోసం కూడా ఇట్లా ఎదురు చూడలే. పాల పిట్ట గురించి కూడా చూడలేడట అన్న. ఎట్లా చూస్తారు చూడు, వరద బాధితులు వీళ్ళంతా.
టీ షర్ట్ తగ్గిపోదాం అనుకున్నావా?
అట్లా కాదు,
వరద బాధితులు టీ షర్ట్లు ఇచ్చిరా?
నాకు తెలిసి పైసలు
ఒక్కందే
కొట్రా కుమారు.
నువ్వు తాగుతావు కదా? తాగు తాగిగా. అరే నువ్వు
అది రిపోతుంది, అది
వాని ఇష్టం మరి, వాడు ఇత్తలేడు అడిగితే. అరే మధుకి రాబోయ్, నువ్వు అయిపోయింది నీది.
ఏ పట్టుకుంటా ఏ గోర్లు
నిన్ను పెడతలే తీరా, అన్ని పెడతా నీవి, ఇదంతా పెడతా.
వన్ ఫోటో సపరేట్ పంపిస్తా నేను, అదే పెట్టు.
చాలా రోజుల తర్వాత ఈ గుంపు కూర్చుంది, ఏం దాకా అవుతుంది?
అరే మధ్యలో
ఓకే.
అంతే మరి వెయ్యి కొట్టు మళ్ళా బండి దావత్ ఏవా నువ్వు?
మళ్ళీ పట్టుకొస్తాం. మళ్ళా మళ్ళీ ఏడు గంటలకు
కాదురా, నువ్వు దీపంపల్లి ఏంద్రా రే?
పెట్టుకోమంటావా?
లేవు మరి.
దీపంపల్లి అల్లుడు పాటు ఏ పెట్టుకోవాలి?
గ్లాస్ ఏడున్నదిరా? చేతులు పోసుకుంటే నేను చేద్దాం మరి.
ఇలా
అంటే పాప నేను ఇస్తే నువ్వు ఏడ పోసుకోరంటే
దానికి పండుగ
సమరించే
రాళ్ళ మరి తోట
ఎవరు లేరు.
మా బామ్మర్ది మాకంటే, అరే నువ్వు మాకంటే ఎర్ర తాగుతున్నాయేమ్రా?
అదే బాత్ బచ్చా
నువ్వే
ఇప్పుడు
నీ బాగా
విప్పుకోవచ్చు.
సైలెంట్ ఉన్నా అంటే సీనే నాది సౌండ్ పెద్ద వస్తుంది డీజే. ఏమో సైలెంట్ గా ఎందుకు కూర్చున్నావు?
ఇగో తమ్ముడు అది
తీసుకోని తీసుకో.
సప్పుడు కింది ఖాళీగా నుంచోరు.
ఏ ఈడైతే ఏమవుతుంది?
వస్తున్నాయన్న బండ్ల చుట్టూ పెట్టుకోరి, బండ్ల చుట్టూ పెట్టుకోరు, లేకపోతే అయిపోతుంది.
ఇక దోస్తులు.
చుట్టేందుకురా?
నువ్వు ముల్లేది డబ్బా నుంచి రెండు పేపర్ తెస్తా నేను ముళ్ళ తెంగినారా?
వీడు రెండు అట్లా ఇంటికాడ శ్రీకాంత్ మాట గిన్నెలు
అధ్యక్షుడు ఎక్క లమడికి
పైసలు మిగిలించుకున్నావు అంటే
పెద్దోని
కాదురా, గడ ఆకుందే పోరా.
పెట్టుకున్నా గుద్దల
రే ఆకు
ఎంతసేపు రా నువ్వు ఓని తయారు చేసినావు మందేమన్నా?
అక్క తీసుకురా పో.
మోతాకుందే పోరా.
అది పెద్ద కరువులు.
ఏంద్రో నువ్వు వరద బాధితులు బిర్యానీ కోసం చూసినట్టు.
మొన్ననే కదరా తాగినాను పెట్టిన స్టేటస్ మొన్న ఢిల్లీకి వెళ్ళి వచ్చినాక.
ఎప్పుడే ఏచి అయితే ఢిల్లీకి వచ్చినాక అడగలే నువ్వు. ఆ ఢిల్లీ కాదనే
అరే కవర్ సాయి,
మన మనం
ఎప్పుడు మన కూర్చున్నాం రా.
కవరింగ్ పెద్ద ఆ కవరింగ్ రా సైడ్కి వెళ్ళి గుద్దల పోసుకొని
నేను కూర్చున్నా, మీరు కూర్చురు.
ఓ సైడ్కి కోసుకో,
బొమ్మ నీకెందుకు దావిచ్చిండ్రా?
అరే పుట్టినరోజు తాగుతూ.
సైడ్కి కోసుకో, సైడ్ కవరి.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
అరే
వీని పుట్టినరోజు అరే two thousand twenty four July
నువ్వు రెండు కల్పించిండే మరి.
ఇంకా జూలై ట్వంటీ ఫోర్ రాదు.
ఆగస్టాను ఇక ఆగస్టాను
June twenty six
బాగానే పని చేస్తావు సాంగ్ క్లాస్.
September రా. ఎవరన్నది జూలై, మంది జూన్ లో ట్వంటీ సిక్స్.
కాదురా, నువ్వు దీపంపల్లికి వేసినావరా గింతసేపారా?
నేను సెప్టెంబర్
నీకెందుకు అలా
దెంగితే శివపడ.
అదే హిట్ అయ్యొచ్చు గారే ఫస్ట్ మరి. అలా ఉష్కే కలిపేది ఉండనే మీరు.
అరే మీరు గంటల కదన్నారా? అట్లా కాదురా, రోడ్ ఎటు తిరుగుతా ఇట్లా తిరుగుతుందా, ఇట్లా తిరుగుతా ఆడుతుంది, ఇట్లా వచ్చింది.
మా దగ్గర ఎట్లా తిరుగుతుంది మరి?
ఇప్పుడు ఇట్లా వస్తుంది అన్నట్టు రివర్స్. ఇప్పుడు రివర్స్ రివర్స్ గేర్.
బతుకురి పోయింది బతుకురి.
ఇయ్యాల
చాలా రోజులు కలిసినామని మాట్లాడకే కూర్చున్నాము.
ఇట్లా మళ్ళా పక్క
కాదు కాదురా రే,
నువ్వేవో ఊకే లేదు, నువ్వేవో
ఓ ఓళ్ళే ఉండేటోళ్ళే మీరు ఇప్పుడు కలుసుకురారా?
ఇగో నేను
వరుస గురు ఇటు నువ్వు ఇద్దరు నువ్వు ఇటు అరే నువ్వు రాటు
సందీప్
లేవు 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 నీకు తలకాయలు అసలు
నాటైపోతుందా?
సందీప్ ఆఫ్ అయిపోతుంది, అయిపోయినాక ఇట్లనే పోదాం పట్టు.
ఇవ్వందాక మంద ఆటోళ్ళు ఎవ్వరు లేరు అనేది కానీ
ఓలన్నారా? ఇక ఈడే బామ్మర్ది గాడు.
రెండు ఫుల్ బాటిల్ లేట్ అయిపోతాయరా అన్నాడు వీడు. మరి లేట్ అయిపోతారు రెండు కాదురా, ఒకటిన్నర తెచ్చిర్రు. ఒకటే
మళ్ళా ఫోన్ చేయి.
యారకరే
ఎవరికి శ్రీకాంత్ అన్నక? ఏ నేను డిచ్చున్నా, నేను నేను డిచ్ అయ్యే మీకు ఇత్తు ఫోను.
అమ్మా
మళ్ళీ నేను జూట్ అవుతా మళ్ళా.
అరే ఇగో మళ్ళా ఫోన్ చేసాను, రౌండ్ గా దింపరా అయితే. Hello hello hello.
అరే రౌండ్ దింప మధ్యలో అందరం ఒకసారి అయిపోతుంది కదా.
ఏ తాగుబే.
అన్న ఫస్ట్ నీకు
మొట్ట కూడా తప్పరా మంద.
ఏ ఇప్పుడు మందారే ఒక్కటే క్లాస్ అయిపోకాలే తాగరా నువ్వు.
అరే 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 ఆయనకి అర్థం కాదు తొవ్వ తెలుసారా?
ఏ వద్దు
అరే ఆయన తొవ్వ తెలుసారా?
ఏయ్, ఆ ఒడవది, ఆ డస్ట్బిన్ చాలా
ఏమైంది బ్రో?
సందీపు ఆ కార్ అయిపోరా, సుమదేపోయాడికి
నాగార్జున నాన్నగారు, నాగార్జున నాన్నగారు, నాగార్జున నాన్నగారు.
బండి పో, లేపో, అయిపోయింది పో.
నువ్వు మెల్లగా నీకు దెంగిరా?
ఈ గంట పెద్ద మనిషికి ఎంత మీ అన్న అయ్యో అయ్యో మీ అన్నదమ్ములు ఎంత గట్టిగా ఉన్నారో మేము కూడా అంత గట్టిగా ఉన్నాం.
మీ వన్
ఏ అద్దుబే.
ఆ, లేదా చూద్దాం.
ఆ? ఆ? ఆ?
ఆ?
ఆ? ఆ?
అదే
అదే గుజరాత్ తెప్పిమని చెప్పి మీ వాళ్ళని, లేకపోతే మీ వాళ్ళని తెప్పిస్తాం మళ్ళీ.
కావాలయ్యా నేను. ఆ మీరు తెప్పిరి, మా గుద్దల్దాం లేదు, మీరు తెప్పిరే.
ఏయ్ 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 చల్.
కదా, గుద్దల్దాం లేదు, మీరు తెప్పిరి.
ఏ నువ్వు వెయ్యి పెట్టు, నేను పని చెప్తా.
మామ నాయన మామ, మన గుద్దల్దాం లేదు, వాళ్ళని తెప్పిమందాం.
వెయ్యి పెట్టు, వెయ్యి వెయ్యి పెట్టు.
ఆ.
సరే తెప్పి.
ఏ సీను, ఏ నువ్వు ముచ్చోట ఆగు.
పల్పేవాడు ఆడోళ్ళు తాగుతారు ఈ మధ్యన.
మీరు అన్న ఎంతమంది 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 చెప్పు. ఈడ ఏ పెట్టు, వెయ్యి రూపాయలు పెట్టు, పని చెప్తా. సరే దిగిపో మనం.
తెగిపోతాడట ఆడు.
ఇవ్వ నాకు లేవనా?
ఆ! ఆ!
ఏ సంజిగా, ఏ
ఇది మామిడి తోటలో మీరు మాట్లాడుతున్నారు.
మత్తు మంది ఉన్నారు మా వంతు మరి.
దాబక మరి మా బొంపలు దాబక మరి వేలు వేలు అయితే.
ఇగో ఎవడి మీరు మామిడి తోటలో మాట్లాడుతున్నారు. గోదావరిలో ఏమనుకుంటున్నాడు ఏంటి?
ఆగు, ఇంకేమైంది
ఏ చేసిరే?
ఇదే? ఓ ఏ కుక్కలు.
ఎవరు?